అండి, నాతో మాట్లాడండి. గ్యాప్ వచ్చింది ఏమనుకోవద్దు, కొంచెం సపోర్ట్ చేయండి. గుడికి వెళ్ళినారా? ఏం చేస్తున్నారు? ఎట్లా అయింది ఈరోజు పూజ మీ అందరిది? లైవ్లోకి వచ్చి నాతో చెప్పండి. రారా? మోసిన్, బాగున్నావా? చాలా రోజులకు. తెలుగులో పెట్టు మోసిన్. లైక్ చేసినందుకు thank you. ఎట్లున్నావు? బాగున్నావా? నా కోడలు కూడా వచ్చింది. బాగున్నావా అమ్మ భవానీ? ఏం చేస్తున్నారు? టిఫిన్ అయిందా? భవానీ లైక్ చేయలేదు. నేను బాగానే ఉన్నామ్మా, నువ్వు బాగున్నావా? ఇద్దరు ఉన్నారు, ఒకటే లైక్ వచ్చింది. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా లైవ్ ఇంకొంతమందికి వెళ్తుంది. సెకండ్ లైక్ అంటే మా కోడలు రాలేదు లైక్, సెకండ్ లైక్ రాలేదు. ఎట్లున్నారు అందరు? బాగున్నారా? గుడికి వెళ్ళేసి వచ్చినావా భవానీ? తెలుగులో పెట్టు కామెంట్స్, ఇంగ్లీష్లో పెడితే మనకు ఇంగ్లీష్ ఇల్లే అబ్బా, తెలుగు తెలుగు సొల్లు. నువ్వు ఇంత ఇంత పొడవు రాస్తే నాకు రాదు భవానీ, ఎందుకు సతాయిస్తున్నారు? అందుకే లైవ్ పెడతలేను నేను. ఫేస్ చూసి మోసం అవ్వద్దు ఎవరైనా సరే, మాట మాటను చూసి నమ్మాలి. ఇంగ్లీష్ రాదన్నప్పుడు తెలుగులో పెట్టాలి. ముగ్గురు ఉన్నారు, ఒకటే లైక్ వచ్చింది. ప్లీజ్ లైక్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. భవానీ లైక్ రాలేదమ్మా.
ఓకే అత్త అంటుంది నా కోడలు. టిఫిన్ అయిందా? ఏం చేస్తున్నారు? సరే, నేను వీడియో ఆఫ్ చేసి మాట్లాడతా, సరేనా? కొంచెం పని ఉంది, పని చేసుకుంటే మాట్లాడతా, మాట్లాడు. తెలుగు పెట్టమ్మా, ఇంగ్లీష్ నాకు రాదే, ఎందుకు సతాయిస్తున్నారు? లైక్ చేయలేదు, ఎవరో ఒకళ్ళు చేసినారు లైక్. ఇద్దరు ఉన్నారు, ఒక లైక్ వచ్చింది. ఇద్దరు ఉన్నారు, మాట్లాడండి ఏదో ఒకటి. నాకు తెలిసిన లైవ్ అందరు హైడ్లో పెట్టే చూస్తున్నారు చాలా మంది. అందులో సగం మంది నాకు తెలిసిన వాళ్ళు మా చుట్టాలే. ఎక్కడో ఉండరు పగోళ్ళు, మనోళ్ళ దాంట్లోనే ఉంటారు.
అమ్మా, లైవ్ తీసేస్తున్నా భవానీ, ఎవరు మాట్లాడతలేరు, సరేనా? పెడితే సాయంత్రం పెడతా, లేకపోతే రేపు పెడతా, సరేనా? బాయ్ బాయ్ భవానీ, సరేనా? బాయ్.